అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, నేను మీ ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ని మాట్లాడుతున్నా. బడుగు బలహీన వర్గాల బిడ్డని, ఉభయ తెలుగు రాష్ట్రాల డ్రైవర్ల అధ్యక్షుడిని. ఇవాళ మీ ముందరికి రావడం ఏంటిదంటే, రాయచోటి నియోజకవర్గంలో రాయచోటి టౌన్ ప్రాంతంలో అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి అందరు నేతలు కూర్చొని, ఇక గౌరవ మా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, రాయచోటి నియోజకవర్గం అయినటువంటి ఎమ్మెల్యే వర్యులు, పైగా రాష్ట్ర రవాణా మంత్రివర్యులు, యువజన స్పోర్ట్స్ మంత్రివర్యులుగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు గౌరవ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని చాలా హేళనగా, అసభ్యకరంగా, ఇక కొన్ని కొన్ని చెప్పలేనటువంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఆ మాటలు మాట్లాడినటువంటి వాటిలలో కూడా ఒకడు పాపరకాయల డేరా బాబా గాడు రమేష్ రెడ్డి అనే వ్యక్తి ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకోడేమో గా మిఠాయి గాడు, జిలేబి గాడు, గా బాల, చిన్న బాల, పెద్ద బాల, అట్లానే ఒకడేమో అమెరికాలో బాత్రూమ్లు కడిగేవాడు, బాత్రూమ్లు వాళ్ళ శ్రీకాంత్ రెడ్డి అనేటోడు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళకి ఇంకా చోట మోట ఇక మా ఊరోడు ఒకడు దోఫిట్ గాడు కూడా ఆ పక్కనే కూర్చోండి ఆ కుర్చీలో. వీళ్ళందరూ ఏంటిదంటే, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, గౌరవ పాలకొండరాయుడు గారు మొన్నటి వరకు ఎందుకు బతుకున్నారో తెలుసా? ఆయన కోరిక తీరక బతికారు ఇన్ని రోజులు. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన ఓడిపోయినాడు. ఎవరి మీద ఓడిపోయినా అంటే బాత్రూమ్లు వాడ బాత్రూములు వాళ్ళ శ్రీకాంత్ రెడ్డి మీద ఓడిపోయాడు రెండు వేల తొమ్మిదిలో. అప్పటి నుంచి ఏమనుకున్నాడంటే, ఈ పిలిగి పిలిబిత్రిగాని మీద ఓడిపోయినానే ఇంకా వీడిని ఓడించేవాడు ఎవడు అని చెప్పి ఆలోచించి ఈ బాలాకు టికెట్ తెప్పించుకున్నాడు. తెలుగుదేశం పార్టీ నుంచే బాలాకు టికెట్ ఇచ్చినాం. అదే మన జిలేబీ వాళ్ళ, మిఠాయి వాళ్ళ, జిలేబీ వాళ్ళ ఉన్నాడు, ఈయనకి టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ నుంచే. ఏమైంది? రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో డిపాజిట్ లేకుండా పోయినాయి. టికెట్ ఇస్తే డిపాజిట్ లేవు. తర్వాత ఇంకెవడైనా కోరిక తీరుస్తాడేమో అని పాపం గౌరవ పాలకొండరాయుడు గారు చాలా బాధపడుకుంటా మదన పడుకుంటా ఉన్నాడు. ఈ లోపల రమేష్ రెడ్డి, అదే మన పాపరకాయలు డేరా బాబా రమేష్ రెడ్డికి టికెట్ ఇస్తే రమేష్ రెడ్డి వాళ్ళ నాయన కోరిక తీర్చలేకపోయినాడు, రాజగోపాల్ రెడ్డి కోరిక తీర్చలేకపోయినాడు. అంటే డిపాజిట్లు కాదు కదా, ఆ చుట్టుపక్కల కూడా లేడు పాపం బిడ్డ. ఎవరి మీద ఓడిపోయాడు? శ్రీకాంత్ రెడ్డి బాత్రూమ్ వాళ్ళ శ్రీకాంత్ రెడ్డి మీదనే ఓడిపోయినాడు. తర్వాత మళ్ళా ఉప ఎన్నికల్లో కూడా అదే పరిస్థితి. రెండు వేల ఇది రెండు వేల పద్నాలుగులో కూడా అదే పరిస్థితి.
రెండు వేల పంతొమ్మిదిలో కూడా. ఇక దేవుడు ఏమైందో కానీ గట్టిగా మా ప్రజల బాధలన్నిటినీ మరణించి వెంకటేశ్వర స్వామి గట్టిగా వరం ఇచ్చినట్టున్నాడు. పాపం పాలకొండరాయుడు గారు కూడా ఇక వయసు మితిమీరిపోతుంది, ఆయన కూడా కోరిక నెరవేరలేదు కాబట్టి ఆయన కూడా గట్టిగానే దలుచుకున్నట్టున్నాడు. ఇక నా కోరిక ఎవరు తీరుస్తారంటే ఇక వెంకటేశ్వర స్వామి అందరి ప్రజల పక్షాన ఇక గౌరవ రాంప్రసాద్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తీరుస్తాడాయా అని చెప్పి ఇక మమ్మల్ని అందరినీ కూడా ఒక బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ కూడా ఏకం చేసి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే విధంగా, ఇక అక్కడ షీట్ వచ్చే విధంగా, బీఫామ్ ఇచ్చే విధంగా అన్ని విధాలా చూసుకున్నాడు. ముసలాయన పాపం పాల్గొన్నాడు, ఎన్ని రోజుల నుంచి కక్ష పెట్టుకొని ఉన్నాడు. కానీ అప్పుడెప్పుడో మా ఊరోడు ఒకడు దోఫీట్ గాడు ఒకడు ఉండే, పొట్టి లిల్లీ ఫుట్ గాడు. ఈ లిల్లీ ఫుట్ గాడు ఏం చేసిండట, పాలకొండరాయుడు గారిని ఏదో అన్నాడట, మైక్ పట్టుకొని చిత్తవాగుడు వాగినట. ఏడురాయుడు పొట్టోడు ఏడిపినాడు అని చెప్పి అడిగినట్టున్నాడు పాపం అప్పట్లేదు పాలకొండరాయుడు. ఇది గా కొలందేడి కింద వండాడి కింద కొండ అంటే కొండ అంటే గా డొక్కు బండి ఏంది అది, బలారా బలారానా బొల్లారానా అది వేసుకొని అక్కడక్కడ తిరుగుతున్నా అట్టట్టే పోతుండే, ఇక్కడ రాకుండా ఇట్లా ఆలు ముందరగా పోకుండా. అంటే పిచ్చాలు పిసుకుతారని చెప్పి జర భయపడ్డాడు బిడ్డ, పొట్టోడు కదా జర భయపడ్డాడు. మరి అసొంటోడు కూడా ఈ బాలా చిన్న బాలాకు దగ్గర అయిపోయింది ఇప్పుడు. నీది తినాలే నాది తినాలే అయిపోయింది ఇప్పుడు. ఇంకా అంతా ఇక కలిసిపోయినరు. ఇక శ్రీకాంత్ రెడ్డి చేతిలో ఓడిపోయిన పాలకొండరాయుడు గారి కోరిక తీర్చలేకపోయా, శ్రీకాంత్ రెడ్డి చేతిలో ఈ బాత్రూంలో శ్రీకాంత్ రెడ్డి చేతిలో ఓడిపోయినటువంటి ఈ బాలా చిన్న బాలా కూడా వాళ్ళ కోరిక తీర్చలా. అందరు కలిసి ఆయన చేతిలో ఓడిపోయిన వాళ్ళు, ఆయన చేతిలో ఓడగట్టుకున్న వాళ్ళు అందరూ కలిసి ఒక దగ్గర చేరారు. దేనికంటే ఇక వీళ్ళందరూ ఇక సిగ్గు శిరమ లేకుండా రోషం పౌరుషం లేకుండా ఒక దగ్గర చేరిండ్రు. పాపం ఆయన పాలకొండరాయుడు గారు ఇన్ని రోజులు బతికి ఎట్లా తిరిగి నా కోరిక తీర్చాలని గట్టిగా పట్టుకున్నట్టున్నాడు. గౌరవ రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటిలో రెండో పులివెందులు అనే కంచుకోటని ఈపులదన్నీ తెలుగుదేశం జెండాని రాయచోటిలో రెపరెపలాడించినాడు. తెలుగుదేశం పసుపు జెండా ఊగింది. ఇక అది చూసినటువంటి పాలకొండరాయుడు గారు ఇక మంత్రి కోరి మంత్రి పదవి రాలేదని పాపం మా రాయచోటి నియోజకవర్గం చిరకాల కోరిక అనుకోండి. ఇక దేవుడి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం వల్ల పదవి పదవి మాకు దక్కింది, మంత్రి పదవి వచ్చింది. ఇక ఇవన్నీ చూసిన పాలకొండరాయుడు ఏం చేసిండంటే ప్రశాంతంగా పాపం చనిపోయిండు పాపం. ఇక నా కోరిక తీసిండు, నా కడుపును పుట్టిన ఇద్దరు సన్నాసులు ఉన్నారు, ఎవడు నా కోరిక తీర్చలే. ఇక మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే నా కోరిక తీర్చిండని చెప్పి పాపం ఈ మధ్యకాలంలో కన్ను మూసినట్టున్నాడు పాపం పెద్ద ఆయన. ఇక నేను కూడా చూడాలనుకున్నా రావాలనుకున్నా కానీ కుదరలే నాకు, జన దూరంలో ఉండి చివరికో చివరి చూపు చూడలేకపోయినా సరే మంచి లీడర్ని కోల్పోయినా బాధపడ్డా. కానీ నేను బాధపడ్డా, బయట ఉన్నాయి కడుపును పుట్టిన బిడ్డ బాధపడకుండా పక్కనే కూర్చొని ఇక వీళ్ళందరితో బఠానీగాళ్ళ షటాకీగాళ్ళ అందరితోటి కూర్చొని వాళ్ళ నాయనను ఓడగొట్టినోడిని వాళ్ళ నాయనను తిట్టినోడిని అందరితో కూర్చొని మాట్లాడుతున్నాడు ఈ బాల, చిన్న బాల, పెద్ద బాల. సిగ్గు శరం లేకుండా ఒకడు గడప అవతల ఉంటాడు, ఒకడు గడప యువతలు ఉంటాడు. ఇక ఏమన్నా అంటే తెలుగుదేశం పార్టీలో ఉండి పెద్ద పెద్దలు నాకు ద్రోహం చేశారు అంటాడు. ఓరే నాయన, మీకు రాజంపేటలో మీకు దిక్కు దేవానా లేకపోతే నేను భిక్షం పెట్టినా రాజంపేటలో ఆ ఓట్లు కూడా పడేటి కావు. మేడం మల్లికార్జున రెడ్డి మీద ఫైట్ చేసి దాదాపు ఒక ముప్పై ఏడు కేసులు పడి నేను ఫైట్ చేసి అన్నంలో బెది కంచంలో అన్నం పెడితే కాళ్ళతో తన్నుకొచ్చింది ఈ బాల, ఈ మిఠాయి గాడు, ఈ మిఠాయి జిలేబి గాడు కాళ్ళతో తన్నుకొచ్చింది రాజంపేటలో. అసలు డిపాజిట్లు కూడా రావు, తెలుగుదేశం పార్టీ ఊపల మీద గెలిచిపోతుంది, దాదాపు యాభై అరవై వేలు మెజార్టీ వస్తుంది అనుకుంటే ఈ బాలాకి ఇస్తే బాలా బీపాం తీసుకుని ఆటాకపి చిన్న బాల పెద్ద బాల ఇద్దరు తుష్. ఇంకా సిగ్గు లేకుండా మళ్ళా ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనట షీట్ ఇస్తేనట ఈయన పొడుస్తా అంట గడారు తీసుకొని. ఇక ఈడ దెంగండ్రా నాయన అంటే దెంగలాగా మంగళవారం అని వచ్చినాడు, ఇంకా ఇంకా వారాలు లెక్క పెడతా అంట, ఏదో పొడుస్తా అంట, తూట్లే తూట్లు పొడుస్తా అంట. ఇంకా ఏందో సభలో పెట్టుకొని చెప్పుకుంటా పోతున్నారు. సిగ్గుండాలా కొంచెమన్నా. ఇంకా చేతికి లడ్డిచ్చినట్టు ఇస్తే కాళ్ళతో తన్నుకొని వచ్చారు రాజంపేటలో. ఇంకా మళ్ళట రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే రాయచోట్ల నుంచి పోటీలు చేస్తారంట, ఏం పీక్తారంట. ఈ మాటలు మీకు ద్రోహం చేసింది కాదు, మీరు ద్రోహులు. సీట్ ఇస్తే దాన్ని గెలిపించుకోలేకపోయి శాతగాని దద్దమ్మ లేక శాతగాని సన్నాసులు లెక్క గడగ సంకలు గుద్దుకొని వచ్చి ఎవరి మీదనో బురద చల్లితే ఊకుంటారా? అది పక్కన పెడితే గీడు పాపరకాయలుడు డేరా బాబా ఈడేమంటాడంటే చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబా అంట, ఓయమ్మ బాబా అంటున్నాడు. అది చూసి ఈ పెదువులారిపోయినోడు, ఈ బాత్రూమ్లు కడిగోడు, దోఫీట్ గాడు, ఈ మిఠాయి గాడు, జిలేబి గాడు అందరూ ఒక దగ్గర కూర్చొని కామెడీలు తప్పట్లు కొట్టుకుంటాను, తప్పట్లు కామెడీలు ఆడుకుంటా. ఇక నేను చూసిన ఆ వీడియోలన్నీ చూసిన నేను ఎప్పుడో పెట్టాలి, ఇంకా నాకు టైం దొరకాలి కదా ఈ సన్నాసుల గురించి మాట్లాడడానికి, ఈ పిల్లి పిత్రి బఠానీ గాళ్ళ గురించి మాట్లాడాలంటే నాకు కూడా కొంచెం టైం ఉండాలి కదా. ఇక నేను కూడా చూసిన. ఇక చంద్రబాబు నాయుడు గారిని బాబా అన్నావు, ఈ పాపరకాయలోడు అన్న మాట చెప్తున్నా. ఇక మరి ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారి పిచ్చలగడిగా, చంద్రబాబు నాయుడు గారి ముడ్డేని కంబడి తిరిగా, ఇక ఆయన కడ్డార్లు కూడా మోసా. మరి నిన్నేమనాలే? పరదాల కింద డేరాల కింద ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేసిన డేరా బాబా నాలా డేరాగాడివా నువ్వు? మళ్ళా సిగ్గు లేకుండా ఇక నీకు సీట్ ఇస్తే గెలవలేవు, మీ నాయన రాజగోపాల్ రెడ్డి ఇక కోరిక తీర్చలేవు. ఇక మీ ఇంటికే కోడలుగా వచ్చినటువంటి ఆడబిడ్డ తీర్చింది మీ నాయన కోరిక. నువ్వు పుట్టి కూడా ఊరికే వేస్ట్గా అదే నున్నగా దూకొని ఆ జుబ్బా ఒకటి వేసుకొని బఠానీలు పప్పర్మింట్లు వేసుకొని నమ్ములుకుంటారు సన్నాసేదా, నీకెందుకురా రాజకీయాలు? ఇంకా మళ్ళా సిగ్గు లేకుండా సిద్ధార్థ గౌడ్ గురించి చెప్తారట, సిద్ధార్థ గౌడ్ గురించి ఏదో మాట్లాడతారట, వాడు నన్ను ఎత్తుకుతాడట. ఒరే నా కొడకల్లారా, నేను కాన్సన్ట్రేషన్ చేయలేదు కాబట్టి ఇంకా తిరుగుతున్నారు. ఇంకా మీ మీరు నాకు సరిపోతారా బరాబర్, నేను చాలు మీకు. మా గురువు మా మంత్రి గారి దాకా పోయేంత ఛాన్స్ నేను ఇయ్యను. నేను గట్టిగా తలుచుకుంటే నా యాన్లారా మీకుంటుందిరా, నీకు ఏది ఇదే భజనే మామూలుగా ఉండదు. నీకు వాడెవడో దోఫిట్ గాడు సిగ్గు లేకుండా ఇంకా వాడిని పక్కన కూర్చోబెట్టుకొని ఆ కొడుకులందరూ ఒక రౌడీ నా కొడుకులు, మా మీద రౌడీ షీట్లు గూండాలు రౌడీలు అని చెప్పి మమ్మల్ని అంటున్నారు. మీరు పెట్టిన రౌడీ షీట్ల వల్లనే మాకు ఆ చెడ్డ పేర్లు మళ్ళీ మీరే తీసుకొచ్చి పెడుతున్నారు. ఎన్ని కేసులు పెట్టినా మా మీద మీ బతుకులకి ఎప్పుడైనా ఒక కేసు పడ్డారా? ఎప్పుడైనా జైలుకు పోయినరా? మీ బతుకులకి ఎప్పుడైనా బెయిల్ పెట్టుకున్నారా? లాయర్కి ఎప్పుడైనా ఒక పది రూపాయలు డబ్బు ఇచ్చి బెయిల్ పెట్టుకున్నారా? పోని మీకోసం కష్టపడి జైలు పాలైనటువంటి వాళ్ళని ఎప్పుడైనా బెయిల్ పెట్టి బయటికి తీసుకొచ్చారా మీ బతుకులకు? సిగ్గులేని సన్నాసి కొడుకలారా, ముప్పై ఏడు కేసులు పెడితే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు దారులల్లో నన్ను హింసించి ఇబ్బంది పెడితే నేను తట్టుకుని ఇంకా నిలబడ్డా మీలాంటి వాళ్ళ ముందర. ఇక నేను ఇన్ని తట్టుకున్నాను, మీరెంతరా నాకు శంష, ఇంత శంష అంతా మీరు. ఇంకా మీకు సిగ్గు లేకుండా మా మంత్రిని గతంలో మొన్న ఒకసారి ఒకసారి కంకర తీసుకపోయినారంటారు, దొంగ అంటారు, దోపిడీ అంటారు. ఇక నిన్న రా చిన్నమండ్యంలో దొరకలేరు రాబాయ్ మీరు. చిన్నమండ్యంలో దొరికింటే మీకు పరమాణం తినిపిస్తుండ్రి. మిస్ అయినావు బిడ్డ, ఇంటికాడికి వచ్చిర్రు మా వాళ్ళు, ఇక దొరకలేను. ఇంకా నిన్ను పోలీసు వాళ్ళే కాపాడినరు నిన్ను. నీకు పడింటే మిగతా వాళ్ళందరికీ మంచుకొస్తుండే. మనిషిని ఎప్పుడైనా రాజకీయంగా నీకేదైనా జరగకపోతే రాజకీయంగా విమర్శించే ఒక పద్ధతి ఉంటుంది. వ్యక్తిగతంగా విమర్శిస్తే మాలాంటి వాళ్ళందరం ఇట్నే ఉంటాం. యాడ దొరికితే ఆడ బిడ్డ, నువ్వేమైతే బొచ్చు ముప్పై ఏడు కేసులు అయినాయి, రౌడీ షీట్లు అయినాయి, ఇంకా ఇదిగా రోజు ఖర్చు పెట్టుకుంటానే ఉండా. రేపో మాపో ఏదో ఎస్టీ ఎస్సీ కేసు పెట్టిరంట. నేను ఎస్సీలలో పెళ్లి చేసుకుంటే ఎస్టీ ఎస్సీ కేసు పెట్టిర్రు, రేపు ఏదో నాన్ బెయిల్ బిల్ ఉంది, అది కూడా వారంటీ క్లియర్ చేసుకోవాలి, ఇంకా రేపు రావాలి.
ఇట్లాంటి ఇన్ని కేసులు పడ్డానో ఇవన్నీ ఖర్చు పెట్టుకుంటున్నా. బొచ్చు మిమ్మల్ని నిలబెట్టి పిచ్చి కుక్కను కొట్టినట్టు చెప్పుతో మడతపెట్టి కొట్టినా కూడా మమ్మల్ని ఏం కాదు, ఏం కాదు. ఇంకా ఇవన్నీ చూసిన వాళ్ళు మీది బొచ్చు ఏమవుతుంది మీతోటి? అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఒంట్లో భయం ఉంటే ఇంట్లో మీరు ఉంటారు, పెళ్ళాం పిల్లలతో సంసారం చేసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. నోరు జారి మా మంత్రివర్యుల మీద, మేము అభిమానించే మా నాయకుడు మా మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారి మీద కానీ, వారి తమ్ముడి మీద, వారి అల్లుడి మీద కానీ, వారి కుటుంబ సభ్యుల మీద కానీ ఏ నా కొడుకే కానీ తప్పుడుగా పర్సనల్గా ఏదైనా వ్యక్తిగతంగా కానీ విమర్శలు చేస్తే నా కొడకల్లారా, మేము లా అండ్ ఆర్డర్ చేతికి తీసుకుంటే ఎట్లుంటుందో ఖబర్దార్ బిడ్డ హెచ్చరిస్తున్నా నా కొడకల్లారా, హెచ్చరిస్తున్నా. ఇప్పటి వరకు మీరు చేసిన తప్పుడు కేసుల వల్ల భరించి ఇక్కడికి కూడా ఇంకా సోషల్ మీడియాలో తప్పుడు తప్పుడు ప్రవర్తనలు చేసి మా మీద కేసులు పెట్టి అనా అన్యాక్రాంతం చేసిన ఇప్పటి వరకు భరించాం, ఇంకా భరించాం నా కొడకల్లారా. ఏడ దొరికినా ఆడగొడతాం, ఏడ దొరికితే ఆడగొడతాం నా కొడకల్లారా. మీ జీవితంలో రాజకీయం అనేదే లేకుండా చేస్తాం, ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. ఇన్ని రోజులు మంత్రి పదవి నెత్తిన ఉన్నదని చెప్పి మా అన్న, మా అభిమాన నాయకుడు, మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా రాముడన్న మంత్రి పదవి ఉండదని చెప్పి ఆగినాడు తప్ప మంత్రి పదవి కానీ ఇవ్వకుంటే కొడకల్లారా ఒక్కొక్క నా కొడుకు ఎక్కడుండేటోళ్ళు ఎక్కడ పోయేటోళ్ళు ఇది గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యేగా కానీ ఉండుంటే, ఎమ్మెల్యే కానీ ఉండి మంత్రి కానీ రాకుండా ఉండుంటే ఎవడెవడు ఏ పుట్టకు ఏ చెట్టుకు ఏ ఊరికి పోయిందిరో ఇక మీకు ఆ దేవుడు మీ పాట ఉండి ఆయనకు మంత్రి పదవి వచ్చింది కాబట్టి మీరు ఇంకా ఇక మైకులల్లా ఇక వాటి ప్రెస్ ముందరలా ఆ సన్మానాలు శాలువలు కప్పుకొని ఇక నోటుకు వచ్చినట్టు వాగుతూ ఉన్నారు. అందుకనే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మైకులు పెట్టిర్రు ఏదో నలుగురు ఉండారు కదా అని చెప్పి ఏదో పిచ్చి పిచ్చిగా మైకుల ముందర వాగితే ఇక ఒంట్లో భయం ఉంటే ఇంట్లో మీరు ఉంటారు, గుర్తు పెట్టుకొని. ఖబర్దార్ ఇది నేను ఒక సిద్ధార్థ గౌడ్ డ్రైవర్ల కార్మికుడే కాదు, ప్రతి ఒక్క జిల్లా మా జిల్లాలో ఉండే మా తెలుగుదేశం పార్టీ మా నియోజకవర్గంలో ఉండే వాళ్ళు ఎంటబడ్డారంటే కొడగల్లారా మీరు ఎక్కడ దానికోలో మీకు స్థావరాలు కూడా దొరకవు, గుర్తుపెట్టుకోండి. హెచ్చరిస్తున్నాం, ఇది కబదరి వార్నింగ్ ఇస్తున్నా నా కొడకల్లారా. ఇక మీ రెచ్చగొట్టే తత్వం మీ పత్త మొత్తం పతనం చేస్తాం, గుర్తుపెట్టుకోండి. దోఫీట్ గాడి ఈ మధ్యలో నేను ఏదో వదిలేసిన అని చెప్పి ఊర్లోకి పోయి మా ఊర్లో మా మాలల మీద మా మాదిగల మీద వాళ్ళ మీద కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేసి రా మీకు కాంప్రమైజ్ చేస్తాం, సిద్ధార్థ గౌడ్ దగ్గర పోవద్దు, రాంప్రసాద్ రెడ్డి దగ్గర పోవద్దు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. వాడు దోఫీట్ గాడు ఏదో మాట్లాడుతున్నా అంట.
నా కొడుక నీకు కాంప నేను కా నేను కాన్సన్ట్రేషన్ చేయక నువ్వు ఇంకా తిరుగుతున్నావు. నువ్వు అనుకుంటున్నావు నా బొచ్చులో రాజకీయం, నా బొచ్చులో కత్త ఇవన్నీ వదిలినానంటే నా కొడుక కండ కండకు నిన్ను రోడ్డుకు రాకుతా నిన్నేసి. నువ్వు అనుకుంటున్నావు దోఫీట్గా నేను ఇన్ని రోజులు ఎందుకు వదిలినా అంటే పోనీ ముండా కొడుకు ఎందుకులే అని వదిలినా కాబట్టి ఇంకా నువ్వు సంసారం చేసుకుంటా ఊర్లో తిరుగుతున్నావు. నీకు మంచి మర్యాదతో చెప్తున్నా, మనుషులను రెచ్చగొట్టి వాళ్ళని కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి నీ కేసులు నువ్వు నాతో పాటు ఉంటేనే నీ కాంప్రమైజ్ అవుతారు, వానితో పాటు ఉంటే నీ కాంప్రమైజ్ గారు, నిన్ను లోపలేస్తారు. ఇవన్నీ బెదిరించి వాళ్ళను పేద ప్రజలను ఇబ్బంది పెట్టాలని కానీ చూసిరనుకో, నేను చెప్తున్నా అరే దోపిటిగా నీకు ఇన్ని రోజులు నీకు నూకలు ఉన్నాయి భూమి మీద, తర్వాత నీ నా జీవితం బర్బాజ్ అయిపోయినా నీ ఉండవు. నీ ఈ వానికి కూడా చెప్పు, నీ పెదవులు అర్పినోనికి కూడా వాని వాని పంపకూర లేపుతా నేను. నువ్వు అనుకుంటున్నావు నా అంత ఈ ఎరినా కొడుకు ఉండనే ఉండడు, నేను మంచి మర్యాదతో ఉన్నంత వరకే. నన్ను ఇప్పటి వరకు కూడా నా గురువులు వద్దురా అని ఆగుతా ఆపినారు నన్ను, నోరు మూసుకొని సైలెంట్గా ఉండని చెప్పినారు కాబట్టి ఇంతవరకు ఆగినా. నీకు తెలియదురా అరే దోఫిట్గా, నీ నీకు బాగా తెలుసులే నా గురించి, గుర్తుపెట్టుకో. నేను ఇవాళ మీ అందరినీ కోరేది ఏంటంటే అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, ఈ దుర్మార్గ కొడుకులందరూ కూడా వీళ్లకు వంకాయ తెలియదు, టెంకాయ తెలియదు. సూపర్ సిక్స్లో కొన్ని వేల లక్షల మందికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున వాళ్ళ అకౌంట్లోకి జమపరుస్తూ వాళ్ళ మెయింటెనెన్స్కు స్కూల్కు అన్నిటికీ కూడా ఉపయోగపడుతూ అన్ని పథకాలల్లో అన్ని రంగాలల్లో యువతని, విద్యావంతుల్ని, ఉద్యోగస్తుల్ని అందరినీ కూడా గొప్పగా అతి గొప్పగా పరిపాలన చేస్తూ అన్ని పథకాలు అందే విధంగా గౌరవ రాంప్రసాద్ రెడ్డి గారి సమక్షాన, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి వారి సమక్షంలో, అందరూ నాయకులు ఎమ్మెల్యేల సమక్షంలో పరిపాలన, కూటమి ప్రభుత్వం పరిపాలన బహు గొప్పగా జరుగుతూ ఉంటే ఈ సన్నాసి కొడుకులు, తుంపర్నా కొడుకులు అందరూ కూడా మామూలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ పట్టించుకోకూడదండి. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే ఈ పిల్లి బిత్తిరిగాళ్ళందరూ, చటాకి బఠానీ గాళ్ళందరూ కూడా మా దాకానే వీళ్ళ బతుకులంతా, మా మంత్రి దాకానో మా మంత్రి కుటుంబం దాకానో అంత దాకా వీళ్ళను పోనీయము. వీళ్ళు మా దాకా చాలు నా కొడుకులు, మేమే రాకేస్తాం కాలుతోటి కింద వేసి చీమను రాకినట్టు రాకుతాం. కానీ ఇంకా మనందరం కూడా ఏకమై యూనిటీగా ఉండి ఈ కొడుకులు చేసే పిచ్చి చేష్టలన్నింటిని కూడా ఎక్కడ పడితే అక్కడ తిప్పి కొట్టాల్సిన అవసరం మనకున్నది. రాజకీయంగా ఇంకో విధంగా అన్ని విధాలు కూడా కొట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వీటన్నిటిని కూడా మనం చైతన్యవంతం బరాలే, మన యూత్ అందరం కూడా ఒకటి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం, జై రాముడన్న. ధన్యవాదాలు మిత్రులారా.